సంకల్పం చేత మానవులందరూ జన్మించబడ్డారు. కానీ జన్మించిన తర్వాత ఈ యుగాల పరంగా మొదటి యుగాలలో మాయ లేదు, రెండో యుగంలో కొంచెం, మూడో యుగంలో కొంచెం, ఈ నాలుగో యుగంలో ముప్పావు వంతు మాయగా చేరటం వల్ల కలి యుగము అంటే ఈ కలి మాయాయుగముగా చెప్పబడినది. అందుకని ఇందులో మాయవాడు మంచివాడు అనే దానికి రెండింటిలో మాయవాడు మాయవాడు అనే మాట కన్నా మాయను ఛేదించడం కోసం అతను తప్పు పని చేసిండని చెప్పకూడదు, తప్పు పని చేసిండని చెప్పకూడదు. అతను ఏదైనా మంచి పని చేస్తే మంచి పని చేసిండని చెప్పుకుంటా పోయేటట్టయితే మాయను దాటడానికి అవకాశం ఉన్నది. కానీ మనం ఏం చేస్తున్నామంటే తనలో రెండు పనులు మంచి చేసి నాలుగు తప్పులు చేసిన ఆ నాలుగు తప్పులే చూస్తున్నాం. కానీ ఆ రెండు పనులు తను మంచి చేసిందని చెప్పి తనకని చెప్పడం మనం మానేసినాం. ఎంతసేపు ఉన్నా తనలో తప్పుడు పనులు చేసిందనే వ్యవహారమే చూస్తున్నాం. కానీ తను మంచి పనులు చేసిండు, తప్పుడు పనులు మాని మంచి పని చేస్తే మనం కూడా మంచి వాళ్ళం అవుతామనే ఒక ఆలోచన లేకుండా ఎంతసేపు ఉన్నా కానీ అదే మాటలు అదే ద్వేషాలతో ఉన్నాం. కానీ పరమాత్మ చెబుతున్నది ఏమిటంటే, మాయను జయించాలంటే ముందు నువ్వు బాగుపడాలి. నువ్వు బాగుపడితే అందరూ బాగుపడ్డట్టుగా నీకు కనపడుద్ది అని చెప్పాడు. అంటే ఇప్పుడు మనం పక్క వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడుతున్నామంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే మనం బాగుపడలేదని తెలుసుకోవాలి. మనం బాగుపడలేదని తెలుసుకున్నప్పుడు మనం బాగుపడతాం. కానీ మనకు తెలియకుండా మనం వేరే వాళ్ళ మీద మాట్లాడుతుంటే మనం బాగుపడలేదని ముందు మనం గమనించాలి. అది గమనించలేక వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదంటే పరమాత్మ చేసిన సృష్టిలో తప్పు లేదు, లేదు, లేదు. లేని దాన్ని మనం వెతికి వెతికి తప్పులుగా ఇదంతా ఈ యుగమంతా మాయగా ఉందని, తను మంచివాడు కాదని, ఇతను మంచివాడు కాదని అభిప్రాయపడుతున్నామే. కాబట్టి పరమాత్మ సృష్టించిన సృష్టి అంతా కరెక్ట్గానే ఉందని ధర్మాన సుబ్బయ్య తాత కూడా చెప్పింది అనమాట. ఈ లోకము కొంచెమని నేను ఎంచను నాయన కృష్ణ భగవానుడితో చెప్పడం జరిగింది. ఈ లోకము కొంచెమని నేను ఎంచను అని అంటే సుబ్బయ్య తాతకి జ్ఞానం పెరిగిన తర్వాత ఈ లోకం అన్నదే చెడ్డగా కనిపించలేదు. మరి మనకెందుకు కనిపిస్తుంది అంటే మనము కూడా మాయలోనే ఉండమని మనకు అర్థం కాదు. మాయలో ఉన్నప్పుడు మనకు మాయలో ఉండమని అర్థం కాదు. కానీ ఇది అంతా పరమేశ్వర స్వరూపమే, ఇందులో తప్పు లేదు, మంచి లేదు, మానవుడు సహజంగా జీవనం గడుపుకుంటా పోవటమే నిజమైన ధర్మము అని తెలియాలి. అలా తెలిసినప్పుడు ద్వేషభావాలు పెరగవు, ఒకరి మీద ఒకరికి ఈర్ష్యలు పెరగవు, అంతా సమానత్వంగానే కనపడుతుంటుంది. జై సద్గురు మహారాజ్కి జై.